Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. అలాగే సంక్రాంతి మరియు భోగి కనుమ అందరికీ శుభాకాంక్షలు. మన రైతు వచ్చి ఈరోజు కాన్సెప్ట్ వచ్చి వేరుశనగ అండి. వేరుశనగ శనగ చెట్లు అంటారు మా ఏరియాలో. ఈ రైతు వచ్చి రామంజీ, కొత్తూరు రొద్దం మండలంకి చెందిన వ్యక్తి. ఈయన శనగ చెట్లు ఎన్ని ఎకరాలు వేసినాడు, ఏమి ఎట్లా పాటించినాడు, ఇప్పటి వరకు శనగ చెట్లు ఎట్లా వేసినాడో చెప్తాడు. తర్వాత నేను వచ్చి శనగ చెట్లు వేసినప్పటి నుంచి కోసే వరకు వచ్చే అన్ని రకాలైన తెగులు మరియు పచ్చపురుగ, ముడత మరియు దోమ, నల్లి ఇలా అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చి రైతు ఎన్ని ఎకరాలు వేసినాడు, ఎట్లా స్టార్ట్ చేసినాడు అని చెప్తాడు అనమాట. చెప్పండి రామంజీ గారు.
2 ఎకరాలు వేసినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
శనగిత్తలు రెండు పల్లాలు వేసిన, రెండు పల్లాలు వేసినాను శనగిత్తలు. సేద్యం అంతా మామూలుగా బాగా చేసి వేసినాను.
ఉమ్, ఉమ్,
ఇంకా రెండు పల్లాలకి ఇట్లా ఉంది. ఇది ఎడ ఎడుపు, ఇదే ఎడ నోటి చచ్చిపోతున్నాయి అట్లా అది ఒకటి ఉంది.
ఉమ్. అవునా, ఓకే అండి. మనము ఫస్ట్ చెనక్కాయ వేయాలనుకున్నప్పుడు మాత్రము ఎండాకాలంలో దుక్కి చేసినప్పుడు ఖచ్చితంగా కింద వరకు దుక్కి నీట్గా చేస్తే వేరు పురుగు అనేది ఉంటుంది కదా, అది ఎండకి చనిపోతుంది. దాని నుంచి వేరు పురుగు కొట్టడం అనేది తగ్గుతుంది. అదేవిధంగా శనగిత్తనాలు వేస్తారు కదా మీరు, వేసేటప్పుడు కార్బానిజం మ్యాంగోజెబ్ కానీ క్లోరోపైరిపాస్ కానీ విత్తన శుద్ధిలో వాడుకోవడం వల్ల వేరు పురుగు అనేది రాకుండా ఉంటుంది. మీరు కూడా వాడినారన్నారు కాబట్టి అందుకే మీది వాడిన దానికే క్లీన్గా ఉంది.
వాడినాం వాడినాం. ఒక రకంగా
ఉండే దాంట్లో 90% బాగుంది మీది.
బాగుంది.
తద్వారా ఏరు పురుగు రాకుండా క్లోరోపైరిపాస్ కానీ కార్బనిజం మ్యాంగోజెబ్ కానీ వేసుకోవాలి. తర్వాత మనం వచ్చే దశలో వచ్చి శనగ చెట్టులో ఎక్కువగా తామర పురుగు కానీ తామర పురుగు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మనకి థయా మ్యాక్సిమం అని వస్తుంది.
తామర పురుగు.
థయా మ్యాక్సిమం 25% WG అని వస్తుంది, వెట్టపూల గ్రాన్యువల్స్. దాన్ని వచ్చి మనము 100 గ్రామ్స్ ఎకరాకి, తక్కువ కాస్ట్ కూడా చాలా తక్కువ, అది తక్కువ పడుతుంది కాస్ట్, ఓన్లీ 200 రూపీస్ అంతే ఎకరాకి.
అవును అవును.
అది వాడుకోవడం వల్ల తామర పురుగు కానీ దోమ కానీ నల్లి కానీ ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ స్టేజ్లో వచ్చి మనకి ఎక్కువగా ఆశించేది శనగ చెట్టులో పచ్చ పురుగు, లబ్బర్ పురుగు అని వస్తుందండి.
పచ్చి పురుగు, రబ్బర్ పురుగు.
పచ్చ పురుగుకి వచ్చి మీరు క్లోరోపైరిపాస్ కానీ లేదా మోనోక్రోటోపాస్ కానీ వాడుకోవాలి. దాన్ని వచ్చి 500 ml వచ్చి ఎకరాకు వాడుకోవాలి. లేదా ప్రొక్నోపాస్ సైపర్మిథిన్ అని వస్తుంది, దాన్ని వాడుకోవడం వల్ల కూడా ఆకుముడత మరియు పచ్చి పురుగు, ఆకుముడత మరియు పచ్చి పురుగు అనేది రాకుండా ఉంటుంది.
పచ్చి పురుగు.
రబ్బర్ పురుగు అనేది ఎక్కువగా శనగ చెట్టులో చూస్తూ ఉంటాము, తెల్ల పురుగు.
తెల్ల పురుగు, రెక్క పురుగు.
ఆ రబ్బర్ పురుగు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు వాటర్ అనేది చాలా ఎక్కువ పెట్టకుండా తక్కువ చూసుకోవాలి. అది ఏమవుతుందంటే మా అర్లీ మార్నింగ్ పొగలల్లా అట్ట అది ఎక్కడ ఉండదు, అది రాళ్ళ కింద అట్లా ఉంటుంది.
తేమ.
నైట్లో వచ్చి ఆకంతా ఇట్లా తినేస్తూ ఉంటుంది అనమాట,
అసలు తిన్నట్ల బక్కల పడతా
బక్కలు పడేసి తినేస్తూ ఉంటుంది అనమాట.
ఇక్కడే ఉంది.
ఇగో ఇట్లా ఇట్లా వచ్చేసి ఆకు అనేది ఇట్లా తినేస్తూ ఉంటుంది నైట్ పూట.
ఉమ్. తినేసి. ఉమ్.
దాని నుంచి మీరు వాటర్ అనేది మీడియంగా పెట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు పెట్టుకున్నప్పుడు కూడా దానికి ఎక్కువ పవర్ ఉంటుంది.
ఎక్కువ పవర్.
దాని నుంచి నోరుల్ అని వస్తుంది. నోరుల్ అనే దాన్ని ఒక 200 ml per ఎకరాకి, 200 నుంచి 250 ml per ఎకరాకి వాడుకోవడం వల్ల రబ్బర్ పురుగు అనేది తగ్గి నశించడానికి ఎంతగానో సహాయపడుతుంది.
అవును
అదేవిధంగా ఇది కొరాజెన్ కానీ మార్షల్ కానీ కలుపుకొని కొట్టడం వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంది. అది ఎక్కువ రోజులు పనిచేస్తాయి అనమాట. డ్యూరేషన్ టైం ఎక్కువ ఉంటుంది అనమాట.
అవును, దాని పవర్ ఎక్కువ.
దాని పవర్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా పనిచేస్తుంది. మనకి శనగ చెట్టులో మేజర్ ఎక్కువగా వచ్చేది అంటే భయం అయ్యే ఇది ఏదైనా ఉందంటే శనగ చెట్టులో మచ్చ, ఆకుమచ్చ,
మచ్చ మచ్చ ఆకు మచ్చ. అదే అది కింద కింద
ఆకుమచ్చ అండి.
ఆ,
ఇట్లా ఇట్లా ఆకుమచ్చ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు వాడాల్సింది ట్రిపుకోనజల్.
ఉమ్,
ట్రిపుకోనజల్ సల్ఫర్ రెండు కాంబినేషన్తో వస్తుంది. అది వాడుకోవడం వల్ల కూడా ఇది అనేది చాలా వరకు తగ్గుతుంది. మళ్ళీ ఎక్సోకోనజల్ వస్తుంది. ఎక్సోకోనజల్ కూడా వాడుకోవడం వల్ల కూడా ఈ తెగుళ్ళు అనేవి నివారించుకోవచ్చు. మళ్ళీ ఎక్కువగా ఇది దీంతో పాటు పచ్చి పురుగు ఇలా ఉన్నప్పుడు ఎక్సోకోనజల్తో కలిపి పచ్చి పురుగు ఉండేదానికి అస్పెట్టు ఇమిడా కొట్టుకోవడం వల్ల రెండు కాంబినేషన్ అస్పెట్టు ఇమిడా కాంబినేషన్తో వస్తుంది అనమాట.
ఆ,
అది అస్పెట్ 50%, ఇమిడా 1.8% ఆ రెండు కొట్టుకోవడం వల్ల ఆకుముడత అయిపోతుంది, ప్లస్ పచ్చి పురుగు పోతుంది, దోమ పోతుంది, అన్ని రకాలుగా ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట.
అట్లే కానీ.
మనము ఎక్కువగా మళ్ళీ ఏమవుతుందంటే 70 రోజుల తర్వాత శనగ చెట్లు ఎక్కువగా మీరు చెప్పినారు అప్పుడే నోటీస్ చేసినాము, ఇట్లా చనిపోతుంటాయి.
ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇట్లా చనిపోతుంటాయి. దానికి రీజన్ వచ్చి మీరు స్టార్టింగ్ స్టేజ్లో విత్తన శుద్ధికి క్లోరోపైరిపాస్ కానీ లేదా కార్బనిజం మ్యాంగో జబ్ వాడకుండా ఉంటే ఎక్కువగా ఇది మీ దాంట్లో ఎక్కువ లేదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. లేదా పాల పస 10% అట్లా.
ఎక్కువ మ్యాక్సిమం అంటే మీ దాంట్లో ఒక 10% ఉంటుంది.
ఉమ్,
10% కూడా లేదు, ఒక 2-3% ఉందంటే మ్యాక్సిమం ఇదంతా బాగుంది, బాగా చూసుకున్నారు మీరు.
ఆ, ఉమ్,
ఇలా కాకుండా ఉండటానికి ఖచ్చితంగా మీరు కార్బనిజం మ్యాంగో జబ్ అనేది వస్తుంది అనమాట. కార్బనిజం మ్యాంగో జబ్ అనేది 500 గ్రామ్స్ ఎకరాకి బాగా నానేటట్ల అట్లా భూమి నానేటట్లు కొట్టడం వల్ల ఇలాంటివి.
ఉమ్,
మళ్ళీ ఇంకోటి చెప్తాను, ఇది ఎక్కువగా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రము ఖచ్చితంగా దీనిని పెరికేసేసి ఆ పక్కదానికి చోకకుండా కార్బనిజం మ్యాంగో జబ్బు ఉంటుంది, ఆ మందుని ఆడ తగిలిన చోట కొంచెం ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల మరీ ఇంకొక చెట్టుకి శనగ చెట్టుకి రాకుండా ఉండటమే కాకుండా చెట్లు మన పంట అనేది కాపాడుకోవడానికి ఎంతగానో సహాయపడుతుంది అనమాట.
ఉమ్. తగలకుండా అవును అవును. ఆ, ఆ. రాకుండా. అట్లే.
పక్క చెట్లు చెడిపోయి చనిపోకుండా ఉండటానికి కూడా ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనము ఇది ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు కార్బనిజం మ్యాంగో జబ్బు, ట్రిప్కోనజల్లు ఇట్లా దపాల వారీగా ఒక వారానికి ఒక తూరి స్ప్రే చేసినాక తర్వాత నెక్స్ట్ వీక్ ఒకే తూరే పోదు రోగం అన్నది.
ఉమ్. అవును
మళ్ళీ ఇక ఎక్కువ రోగం ఉండేదాన్ని పీకేసేసి కొత్త దాంట్లోకి రాకుండా ఉండడానికి మాత్రమే ఈ మందులు పనిచేస్తాయి.
పని చేస్తా అంతే అంతే.
పనిచేస్తాయి అంతే. ఎవరన్నా కానీ మందులు ఎక్కువగా వచ్చిండేదా పెరికేసేసి అది కార్బనిజం మ్యాంగోజెబ్ కొట్టుకోవాలి.
అవును అవును
మళ్ళీ ఇట్లా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కార్బనిజం మ్యాంగోజెబ్ కానీ ట్రిప్కోనజల్లు సల్ఫరు వాడుకుంటూ ఉండాలన్నమాట రెగ్యులర్గా.
అర్థం. సర్లే.
మళ్ళీ ఎక్కువ ఇది ఉధృతి ఎక్కువగా ఉండకుండా ఉన్నప్పుడు కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ అని వస్తుంది. కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ కూడా ఒకసారి మీరు స్ప్రే చేసుకోవచ్చు.
అట్లే కానీ సార్.
అది కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ 50% వస్తుంది. అది చాలా బాగుంటుంది. అది మా ఒకవేళ కొద్దిమంది డ్రిప్ అట్లా ఉండే వాళ్ళు అయితే డ్రిప్ కూడా వదులుకుంటారు.
అవును
ఈ ఉధృతి ఎక్కువగా ఉండగా తగ్గడానికి ఎంతగానో సహాయపడుతుంది.
అట్లే కానీ సార్.
ఈ విధంగా వాడుకోవాలండి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. తామర పురుగు గురించి మాట్లాడినాము, తెల్లదోమ గురించి మాట్లాడినాము, పచ్చదోమ గురించి మాట్లాడినాము, పచ్చ పురుగు గురించి మాట్లాడినాము, చచ్చిపోయే దాని గురించి కూడా మాట్లాడినాము, మచ్చ గురించి కూడా మాట్లాడినాము.
నువ్వు మాట్లాడినా ఈ చచ్చిపోయే దాని గురించి కూడా మాట్లాడినాము. మచ్చ గురించి కూడా మాట్లాడు.
మచ్చ వచ్చి ట్రిప్కోనజల్ స్ప్రే చేయాల. మళ్ళీ ఇంకోటి వచ్చి మీరు నోటీస్ చేయాలి ఏమంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ స్ప్రే నుంచి ఫస్ట్ స్ప్రే, సెకండ్ స్ప్రే మామూలుగా కెమికల్ స్ప్రే చేసిన, మూడో స్ప్రే మామూలుగా పూత టైంలో ఖచ్చితంగా గ్రోత్ ప్రమోటర్ కానీ ఏదైనా ఫ్లవర్ బూస్టర్ కానీ స్ప్రే చేసుకోవడం వల్ల పూత కూడా బాగా వచ్చి మనకి అది అధిక దిగుబడి రావడానికి.
అవును
మళ్ళీ ఇప్పటి వరకు మనము ఏ విధంగా మందులు వాడాలని మాత్రమే మాట్లాడినాము.
అవును
నెక్స్ట్ వచ్చి మనం మాట్లాడేది వచ్చి ఇవి శనగ చెట్లలో ఎరువులు ఏ విధంగా వాడుకోవాలనేది మాట్లాడతాం ఇప్పుడు అనమాట.
మాట్లాడు.
ఫస్ట్ నువ్వు దుక్కిలేకి ఖచ్చితంగా లో దుక్కి చేసుకోవాలి. లో దుక్కి చేసుకోవడం వల్ల లోపల ఉన్న ఏరు పురుగు అనేది బయటకు వచ్చి ఎండకు చనిపోతుంది. దాని ద్వారా ఏరు పురుగు అనేది తగ్గిపోతుంది. వాటికి మళ్ళీ నువ్వు విత్తన శుద్ధి చేసుకుంటావు కాబట్టి బాగుంటుంది. నెక్స్ట్ మీరు విత్తన శుద్ధి చేసుకున్నాక ఎరువులు దుక్కిలేకి డిఏపి, పొటాష్. పొటాష్ అనేది చాలా అవసరం అండి.
పొటాష్, ఎర్ర పొటాష్, ఎర్ర పొటాష్ అదే.
పొటాష్ ఎర్ర పొటాష్ అనమాట, రెడ్ పొటాష్ MOP అని వస్తుంది. పొటాష్ లోపం వల్ల మీ దాంట్లో ఖచ్చితంగా చాలా వరకు తక్కువ ఉంది డిసీజ్లు ఏవైనా కానీ. ఎర్ర పొటాష్ తక్కువ అయితే ఇట్లా ఎల్లో కలర్ అవుతుంది అన్నమాట. పొటాష్ లోపం ఉంటే, పొటాషు సల్ఫర్ లోపం ఉంటే మాత్రమే భూమిలో ఇట్లా అవుతుంది అనమాట.
అవును.
మీరు దుక్కిలోకి జింక్ మరియు పొటాషు, డిఏపి, సూపర్ ఇలాంటివి అన్నీ దుక్కులేకి వేసుకోవడం వల్ల ఇలాంటివి ఉధృతి కానీ ఇలాంటి పచ్చ ఇట్లా ఆకు పచ్చగా ఇట్లా
అవును. దోమ లోపల ఇదే
పచ్చగా పచ్చగా అయ్యకుండా బాగా నీట్గా గ్రీన్ కలర్గా ఉండేదానికి ఈ ఆస్కా బాగా సహాయపడుతుంది అనమాట.
ఎర్రకాయకుండా ఉండే ఆస్కారం.
డిఏపి మరియు పొటాషు, సల్ఫర్ ఇట్లాంటివన్నీ మైక్రోన్యూట్రియన్స్ అనేటివన్నీ వాడుకోవడం వల్ల భూమిలో అప్పుడప్పుడు మీరు ఎప్పుడు రెగ్యులర్గా పంటలు పెడతా ఉంటారు కదా, పంట పంట తర్వాత కూడా బోరాను, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అని విడివిడిగా తీసుకొని అప్పుడప్పుడు వేరే ఎరువులతో కలిపి చల్లడం వల్ల భూమి అనేది సాంద్రంగా ఉండి మంచి దిగుబడి పొందడానికి సహాయపడుతుందండి.
పొటాషియం. ఖచ్చితంగా ఖచ్చితంగా.
నెక్స్ట్ స్టేజ్లో మీరు ఖచ్చితంగా వాడాల్సింది 10 28 28 20, చిన్న చెట్లు ఉన్నప్పుడు 28 28 వాడండి. తర్వాత బాగా కాయ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పొటాష్ వేయడానికి ఉండదు అనమాట.
ఫొటోస్
ఎందుకంటే ఆకలి మీద పడితే కాలిపోయినట్లు అవుతుంది.
కొడతాయి, ముదిరిపోతుంది.
రెడ్ పొటాష్ కాలిపోయినట్లు అయ్యి చెట్టు షేడ్ అవుతుంది. ఆ టైంలో ఖచ్చితంగా 10 26 26 అని వస్తుంది అనమాట. 10 26 26లో కాంప్లెక్స్ వస్తుంది.
కాంప్లెక్స్
10 26 మరియు ఇది ఏదైనా ఒక ఏదైనా మెగ్నీషియం సల్ఫేట్ కానీ ఇలాంటివి వేసుకోవడం వల్ల అవి ఏరు పోయినప్పుడు 25 కేజీలు కానీ 50 కేజీలు కానీ 50 కేజీలు తెచ్చుకొని 50 కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ ప్లస్ ఎకరాకి ఒక ఇది 10 26 వేసుకోవడం వల్ల ఎక్కువ దిగుబడి వచ్చి కాయ అనేది నాణ్యంగా వచ్చి బాగా అవటాన్ని వచ్చడానికి సహాయపడుతుందండి.
సన్న 2 కేజీ, 4 కేజీలు, 5 కేజీలు. రైట్, సరే,
అవటాన్ని వచ్చి బాగా దిగుబడి వచ్చి మంచి దిగుబడి పొందడానికి ఖచ్చితంగా 10 26 పొటాష్ అనేది ప్రతి పంటలో పొటాషు భాస్వరం అనేది చాలా అవసరం అండి. ప్రతి పంటకి భాస్వరము పొటాష్ అనేది చాలా అవసరం.
అవసరం ఖచ్చితంగా.
నత్రజని అనేది కొద్దిగా ఉన్నా పర్వాలేదు, నత్రజని మన చిన్న చెట్లకి ఎక్కువగా అవసరం లేదు.
అవును, అవసరం.
ఎక్కువగా కావాల్సింది భాస్వరం పొటాష్.
పొటాసే నీటి వల్ల రావడం
దీని ద్వారా గింజ అనేది నూనె గింజ అనే ఈ గింజ అనేది నూనె శాతం ఎక్కువగా ఉండి నీకు గ్రామ్స్ అనేవి ఎక్కువగా వచ్చి రైతుకు అనేది సహాయపడుతుంది అనమాట.
తయారయ్యి.
పొటాషు అనే భాస్వరం అనేది ఖచ్చితంగా దీంట్లో వాడుకోవాలి.
సరే.
ఈ విధంగా మనం శనగ చెట్ల పంటలో వచ్చే తెగులు రోగాల గురించి కాకుండా ఎరువులు ఈ విధంగా అన్ని డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. రామంజీ గారు, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మన ప్రేక్షకులు ఎదురుగానే అడగండి, మేము ఖచ్చితంగా దానికి ఆన్సర్ అనేది ఇస్తాము. ఏమన్నా డౌట్ ఉందా మీకు?
ఏం డౌట్ లేదు, అంతే. ఎడన్నా ఇదే అంటే అది కొద్దిగా ఎడన్నా ఒకటి చచ్చిపోతున్నాయని అవి మాత్రమే.
చనిపోతున్నాయి కదా, అవి చనిపోయి
ఇది ఇట్లా అది ఎడన్నా ఒకటి వస్తున్నాయి, ఇది మాత్రమే అవసరం అంతే. ఇంకా అంత తప్ప ఇంకేం డౌట్ లేదు.
దీనికి ఇది ఎక్కువగా ఉండేది, తెగులు ఉధృతిగా ఎక్కువగా ఉంది. దీనికి ట్రిపుకోనజల్ అని వస్తుంది మందు, ట్రిపుకోనజల్ సల్ఫర్, ఇవి రెండు కాంబినేషన్తో వచ్చి వేసుకొని కొట్టి మళ్ళీ కార్బనిజం మ్యాంగోజబ్ ఈ రెండు కాంబినేషన్తో కొట్టినామంటే ఖచ్చితంగా ఈ తగ్గిపోతుంది. కార్బనిజం మ్యాంగోజబ్ కొట్టేటప్పుడు ఖచ్చితంగా ఏమన్నా ఇట్లా ఏడన్నా ఎక్కువగా కనిపించినప్పుడు అవి పీకేసేసి ఆ నేలంతా బాగా తడిసేలాగా కార్బనిజం మ్యాంగోజబ్ కొట్టడం వల్ల ఈ తెగులు ఉధృతి అనేది ఖచ్చితంగా తగ్గిపోయి మంచి దిగుబడి పొందడానికి సహాయపడుతుందండి.
ఉంది ఉంటే పీకేలా కొడదాం అట్లే కానీ
మనకి ఎక్కువగా మీ దాంట్లో ఎక్కువగా లేదు, ఎడన్నా ఒకటి ఇట్లా అట్లా వచ్చినాయి.
ఒకటి ఉన్నా ఒకటి వస్తున్నాయి అట్లా.
మీరు చాలా బాగా మెయింటైన్ చేసినారనమాట, మీకు మంచి గైడెన్స్ ఉన్నదన్నమాట.
ఉంది ఐడియా కొద్ది.
ఐడియా కొద్దీ బాగా చేసినారు, మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది. కానీ కొంతమంది అయితే చేనులో వదిలేసేటట్లు చేసేసింటారు అనమాట.
అవును
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మనం చేసిన వీడియో చూసి వాళ్ళు ఈ విధంగా అన్ని పాటిస్తే టయానికి టయానికి ఏ టయానికి ఏం మందులు వాడాలా, ఏం ఎరువులు వాడాలా అని చూసి మరొక రైతు చూసి వాడుకోవడం వల్ల మనము ఏదో మన తోటి సాయం చేసినట్లు మన ఛానల్ తరపున.
అవును బాగా సాయం చేసిన అంతే అంతేలే.
మన ఛానల్ ఏదంటే రైతుకు సాయం, మన ఛానల్ ఏది రైతుకు సాయం.
సాయం సాయం అదే సాయం.
రైతుకు సాయం అంటేనే మనకు తెలిసిన దాన్ని రైతుకి ఎడ్యుకేటెడ్ చేయడం.
రైట్ రైట్
రైతుని ఎడ్యుకేటెడ్ చేస్తే నువ్వు పోయి నేను ఎవరన్నా షాప్లోకి వెళ్ళినావనుకో, షాప్లోకి పోయి నువ్వు మందు అడిగినావంటే ఫార్మరు ఏ బాగా తెలిసినవాడు ఉన్నాడు అంటున్నాడు, ఆయన అనేది కరెక్ట్గా ఇస్తాడనమాట.
అన్నిగా ఉంది. రైట్.
నువ్వు అడగడం కాదు, నువ్వు వాళ్ళ పోయి నువ్వు అడిగేది కాదు, నువ్వు పోయి మందు అడిగేటట్లు మేము ఎడ్యుకేట్ చేయాలన్నమాట రైతుల్ని.
ఆయనే ఇస్తాడు రెడీగా. రైట్, అట్లే కానీ
దానికోసం ఈ ఛానల్ పెట్టినామన్నమాట. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ వీడియో చూసి ఇంకొకరు వచ్చి నువ్వు ఇట్లా ఇట్లా తెగులు ఇట్లా అయిందప్ప అన్నప్పుడు కార్బనిజం మ్యాంగో జబ్బు ఇయ్యండప్ప అని రైతే తీసుకొని వచ్చి పొలంలో కొట్టుకొని ఆ సాల్వ్ అయితే దాని నుంచి మా వీడియో నుంచి ఆయన హ్యాపీగా పొందితే దాని నుంచి మాకు అదే సంతోషము.
అవును. అదే సంతోషం, సంతోషము రైతు నింటే సంతోషం అనేది కోసమే ఈ వీడియో చేయడము.
దానికోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోనే కాదు, మన దాంట్లో ఖచ్చితంగా అన్నీ ఇప్పటి వరకు చేసినాం వీడియోలు చాలా వరకు చేసినాము. మిరప, టమోటా, అన్నీ మిరప, టమోటా, మళ్ళీ ఇది బత్తాయి, మళ్ళీ అరటి, ఇవన్నీ చేసినాం అనమాట వీడియోస్.
అవును
బుడ్డి చేనికి కూడా చేసినాము రీసెంట్గా బూచర్లలో అన్నీ చేసినాము.
అవును
ఇప్పుడు కొత్తూరు మీరు ఎక్కువగా వేసినారని, మీరు కొంచెం ఇన్స్పిరేషనల్గా ఉన్నారని, పంట బాగా పెట్టినారని ఎవరో చెప్పినారు.
అవునన్న అవునన్న అవునన్న.
తద్వారా మీ దగ్గరకు వచ్చి వీడియో చేయడం జరిగింది.
అట్లే కానీ
ఇదే విధంగా రైతులందరూ ఫాలో అయ్యి బాగా మంచి దిగుబడులు తెచ్చుకుంటే, మీరు హ్యాపీగా ఉంటే, రైతు మనకి మన దేశానికి రైతే వెన్నెముక లాంటి వాడు, వెన్నెముక లాంటి వాడు.
ఏం ఎన్నుముక్క.
మీరు ఇప్పుడుండే జనరేషన్లో ఏం జరుగుతుందంటే తినేవాడు 10 మంది ఉంటే పండించేవాడు ఒకడే ఉన్నాడు.
ఓడు ఓడు.
నేను చెప్తాను, డ్యామ్ షూర్గా చెప్తాను, కరెక్ట్గా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఇప్పుడు మీరు పంట పెట్టినారు కదా, ఇలా ఇంకా 10 ఏళ్ళ తర్వాత నువ్వు చెనక్కాయ 10,000 రూపాయలు క్వింటాలంటే 10,000 తీసుకొని పోయేటట్ల కాకపోతే ఆవిడ అడగండి.
అవును
ఇప్పుడే భీము 10,000 రూపాయలు అయ్యింది లాస్ట్ టైం.
అవును.
ఇప్పుడు ఇయర్ బాగా పండింది కాబట్టి వరి తగ్గింది.
తగ్గింది తగ్గింది,
10,000 రూపాయలు బియ్యం అయినప్పుడు రైతుకి ఎందుకు గిట్టదండి? ఖచ్చితంగా ఫ్యూచర్లో ఎప్పుడైనా రైతే రాజు అవుతాడు.
గిడుతుంది. అవుతాడు
భారతదేశానికి వెన్నెముక రైతు.
రైతు పక్క.
ఖచ్చితంగా రైతు బాగుంటేనే ఖచ్చితంగా దేశం అనేది బాగుంటుంది.
బాగుండేది, రైతే ముఖ్యం.
రైతే ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, 100% రైతు నుంచినే దేశం నడుస్తుంది.
అవును రైట్.
ఎవరైనా కానీ ఇంజనీరా, డాక్టరా, ఎవరైనా కానీ సాయంత్రం పోతే ఏం చేస్తాడు? నోట్లోకి అన్నమే పెట్టుకుంటాడు.
అంతా తినేవాళ్ళే అంతే అంతే.
అన్నం ఎవరు పండిస్తాడు?
మనమే మనకే రైతే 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 పక్క.
కష్టపడిన రైతు పండిస్తాడు. నువ్వు పండిస్తావు. చెనక్కాయలు కూడా చట్నీ కావాలంటాడు ఇంజనీర్ వచ్చి. ఇంజనీర్ చట్నీ ఊరికే సూపర్ మార్కెట్లో పోయి తెచ్చుకుంటాడు. కానీ ఆ చెనక్కాయలు పండించింది ఎవరు?
రైతే.
రామంజీ. రామంజీ, నీలాంటి రామంజీలు ఎంతో మంది ఉంటారు. నీలాంటి ఎంతో మంది రైతులు కష్టపడడం వల్లే మన దేశం ఈ విధంగా ఉంది.
రైతులు ఉంటారు రైతులు.
మన దేశం 60% అగ్రికల్చర్ డిపెండ్ ఉంది. ఇంకా ఇదే కాదు, ఫ్యూచర్లో ఎంతోమంది ఇంజనీర్లు ఇప్పుడు ఫ్యూచర్లో వాళ్ళు ఇంజనీరింగ్ జాబ్ చేసుకుంటూ కూడా వ్యవసాయం చేస్తూ ఉండే వాళ్ళు ఎంతోమంది.
ఉన్నారు ఉన్నారు.
ఫ్యూచర్లో మన వీడియోలు ఎట్లుంటాయంటే నెక్స్ట్ లెవెల్ ఉంటాయండి. ఒక ఇంజనీరు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు, ఒక డాక్టర్ వ్యవసాయం చేస్తున్నాడు. ఇలా ఒక నిరుపేద రైతు ఉంటాడు. ఆ రైతు కోటీశ్వరుడు, వ్యవసాయంలో కోటీశ్వరులు అయ్యేటివి కూడా ఉన్నాయి. ఇలాంటి వారితో ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి మన ఫ్యూచర్లో. ఖచ్చితంగా మనం మంచి కంటెంట్ ఇవ్వడానికి ఎప్పుడు తగ్గేదే లేదు.
రైట్.
కంటెంట్ అనేది ఖచ్చితంగా రైతుకు కంటెంట్ ఇవ్వడంలో మా ఛానల్ ఎప్పటికీ తగ్గదండి. ఖచ్చితంగా కంటెంట్ మనము వీడియో క్వాలిటీ రాలేదు, ఆడియో క్వాలిటీ లేదని గత వీడియోలో అన్నారు. అవి కాదండి, మనం ఇచ్చే కంటెంట్ మాత్రం ఖచ్చితంగా క్వాలిటీగా ఉంటుందన్నమాట. మనం ఇచ్చిండే ప్రతిదీ సజెషన్ అనేది ఊరికే మనం ఏదో ఊరికే చేయాలని చేస్తాండేది కాదు, రైతు బాగుండాలని చాలా కాన్ఫిడెన్స్గా వచ్చి చేస్తాండేది. ఇదే కాదు, ఫ్యూచర్లో ఎన్నో చేస్తాము. ఖచ్చితంగా మేము రైతుకి కత్తిగా మనము ఏది చేయాలి, ఏం కావాలా, ఏం పంటకి ఏమి రోగాలు వచ్చినా కూడా మన వీడియో చూసి వాళ్ళు ఖచ్చితంగా ఫర్దర్గా వేరే షాపులో ఎక్కడన్నా తీసుకోండి, మీరు ఏ షాప్ కన్నా పోండి, మనం చెప్పిన మందులు వాడిన వాడు రిజల్ట్ వస్తే మాకు అదే ఆనందము. మీరు ఖచ్చితంగా Raythuku sayam ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రామంజీ గారు మీరు కూడా చెప్పండి, like and subscribe.
Right. Like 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 subscribe చేయండి.
ఖచ్చితంగా.